Hello అండి, నమస్తే అందరికీ. ఈరోజు ఒక మంచి ఫ్లేవర్డ్ డిఫరెంట్ టేస్ట్ చుక్క వాటర్ కూడా పోయని చికెన్ ఫ్రై అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఇది కూడా మన ఫ్లేవర్ కాదనమాట, చెన్నై స్టైల్ చికెన్ ఫ్రై. అయితే అక్కడ ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయితే వాళ్ళు యాడ్ చేస్తారనమాట. అది మన తెలంగాణలో మనం వేయం ఫ్రెండ్స్. సో దానివల్ల ఆ చికెన్ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనకి రైస్లో కానీ చపాతీలో కానీ దేంట్లోకైనా సూపర్గా ఉంటుందన్నమాట. చూడండి, ఆ టక్చర్ చూస్తేనే తెలుస్తుంది కదా మనకి అది ఎంత బాగా వచ్చిందో ఇలాగా. సో ప్రాసెస్ అయితే మొదలు పెడదాము. ముందుగా కడాయిలో ఆయిల్ పోసుకున్నాను నేను, ఒక 4-5 టేబుల్ స్పూన్స్. హాఫ్ కేజీ చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే ఆ సీక్రెట్ ఇంగ్రీడియంట్ మీకు తెలుస్తుంది, ఓకేనా? నూనె వేడయ్యాక ఎండుమిర్చి కరివేపాకు వేసుకొని అవి కొద్దిగా వేగాక పొడవుగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలన్నమాట. ఈ చెన్నై స్టైల్ అని ఎందుకు అంటున్నానంటే ఒక ఫ్యూ ఇయర్స్ బ్యాక్ మేము చెన్నైకి వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడ మా అక్క ఉంటుందన్నమాట. సో తను చెన్నై స్టైల్లో ఇట్లా ఫ్రై చేసింది. తింటుంటే మాకు ఒక డిఫరెంట్ టేస్ట్ అనేది తెలుస్తుందన్నమాట. సో ప్రాసెస్ అడిగితే చెప్పింది తను. నేను ఇప్పుడు ఈ వీడియోలో ఆ ప్రాసెసే షేర్ చేసుకుంటున్నాను, ఓకేనా? ఉల్లిపాయలు కొంచెం వేగినాక మనం పసుపు అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ వేసుకొని ఆనియన్స్ అయితే బ్రౌన్గా కావాలి, మనం నార్మల్ కర్రీస్ వండినట్టే, ఓకేనా? తర్వాత శుభ్రం చేసుకున్న చికెన్ వేసుకోవాలి. ఇందులో అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, నేను అసలు డ్రాప్ వాటర్ కూడా వేయట్లేదు. ఎంత బాగా వస్తుందంటే అంత బాగా వస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ అలాగే ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ మళ్ళీ చెప్తున్నాను, చివరికి వేయాలన్నమాట. వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి. అందుకే తర్వాత చికెన్ వేసి ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి తీసి మళ్ళీ ఒకసారి అయితే ఈవెన్గా మొత్తము చికెన్ పీసెస్ అన్నిటికీ మన ఆనియన్ కానీ ఎండుమిర్చి ఫ్లేవర్ అంతా పట్టుకునేటట్టు అయితే కలిపేసుకోవాలి ఈ విధంగా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, నేను చెప్పడం కాదు కానీ మీరే ప్రిపేర్ చేసుకొని కామెంట్ అయితే చేస్తారు. తర్వాత చూడండి, ఒక స్పూను మీద కొంచెం ఉప్పు, అంటే ఒక 2, 2.5 వేసేసుకుంటే సరిపోతుంది. మీరు ఎంత క్వాంటిటీ చేస్తారో దాన్ని డబుల్ చేసుకోండి. ఒక 3 స్పూన్స్ కారం అయితే వేస్తున్నాను నేను. ఇందులో మటుకు మన గరం మసాలా, ధనియాల పొడి ఇవేమీ వేయొద్దనమాట. సో మనం వేసే ఇంగ్రీడియంట్ డామినేట్ అయిపోతుంది అవి వేయడం వలన. సో చాలా అంటే చాలా బాగుంటుంది. అటు గ్రేవీ గ్రేవీ లాగా ఉంటుంది, మనం వాటర్ పోయకున్నా కానీ ఒకలాంటి టక్చర్ అనేది ఉంటుంది మనకి. చపాతీలకు కానీ రైస్లకు అయితే ఇంకా ఇంత కలుపుకుంటే ఇంత అన్నం తినచ్చు.
అలా అవుతుందన్నమాట ఈ రెసిపీ. సో నేను వీడియోలు చేస్తున్నానని మొన్న కాల్ చేసి మా అక్కని అడిగాను అనమాట, చికెన్ ప్రాసెస్ ఒకసారి చెప్పాక అంటే తను చెప్తే నేను ఇప్పుడు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది టోటల్గా టేస్ట్ అనేది వేరేలాగా ఉంటుంది మనకి అది వేయడం వలన. సో ఆ సీక్రెట్ చూడాలంటే వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి. నచ్చితే మటుకు like and comment and share అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? కామెంట్ అయితే అస్సలు చేయట్లేదు. మీకు కొత్త రకం వంటలు కావాలన్నా నాకు కామెంట్ చేస్తే అయితే చెప్తాను నేను. చూడండి, తర్వాత 2 పచ్చిమిర్చీలు ఇట్లా మధ్యలోకి చీల్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేయొద్దనమాట ఈ రెసిపీకి, ఇలాంటి స్టేజ్లోనే వేయాలి. తర్వాత కొత్తిమీర ఒక 2 స్పూన్లు డ్రై కోకోనట్ పౌడరు అండ్ కొబ్బరి పొడి కూడా వేసుకున్నాను. చాలా మెత్తగా పట్టుకోవాలన్నమాట. కొబ్బరి పొడి వేయడం వలన ఈ ఫ్రైకి చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూడండి, సీక్రెట్ ఇంగ్రీడియంట్ అన్నాను కదా, సోంపు అనమాట. పచ్చి సోంపే మనం మిక్సీలో ఇట్లా కొంచెం బరకగా పట్టాలి, మరి పౌడర్ ఫైన్ పౌడర్ కాకుండా కొంచెం అవి ఇలా ఇలా ఉండాలన్నమాట. మనకు తింటుంటే ఆ సోంపు వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్ మధ్యలో, అసలు అమేజింగ్ అనమాట, చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ తెలిసిన వాళ్ళైతే నాకు కామెంట్ చేయండి, తెలియని వాళ్ళైతే ట్రై చేయండి, ఓకేనా? ట్రై చేసి ఎలా వచ్చిందో అయితే చెప్పండి. ఇంక ఈ వింటర్ సీజన్లో ఇట్లాంటి నాన్ వెజ్ ఉంటే చాలా మంచిగా తింటారు. చికెన్ ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళకు ఈ ఫ్లేవర్లో అయితే చేసి పెట్టండి, ఓకేనా? అంతే. ఇంకా మనకు చూడండి ఆయిల్ అంతా దగ్గరికి అయిపోయింది, మన ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నేను ఒక్క డ్రాప్ కూడా వాటర్ పోయలేదు, అయినా కానీ బాగుంటుంది మనకు రైస్లో కలుపుకుంటే, ఓకేనా? కంపల్సరీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్. వావ్, చూడండి, మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీకు ఇంకా స్నాక్స్ కానీ, బ్రేక్ఫాస్ట్లు కానీ, డిన్నర్ ఐటమ్స్, లంచ్ ఐటమ్స్ ఏవి కావాలన్నా కామెంట్ చేస్తే నేనైతే కంపల్సరీ షేర్ చేస్తాను friends. Bye, see you later.